అందరికీ నమస్కారం. N P M T V three six nine వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మానవ జీవితంలో సమస్యలు అనేవి ఎందుకు వస్తున్నాయి అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. ముఖ్యంగా నా అనాలిసిస్ ప్రకారం సమస్యలు అనేవి రెండు రకాలుగా వస్తాయి ఏ మనిషికైనా. ఒకటి అవేర్నెస్ లేకపోవడం, అంటే సెల్ఫ్ అవేర్నెస్ లేకపోవడం. రెండు, ఇతరుల వల్ల వచ్చే సమస్యలు. ఈ రెండు రకాల వల్ల మాత్రమే మనకి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మొదటిది చూద్దాం, సెల్ఫ్ అవేర్నెస్. అంటే మనం చేసే పనులు పనుల పట్ల మనకి అవగాహన లేదనుకోండి. మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. అలాంటి అవగాహన కనుక మనకి లేనట్లయితే దానివల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అందరూ హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకునే చెయ్యాలి అని లేదు, కానీ ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో, సమస్య వచ్చిందో దాన్ని తట్టుకునే ఎనర్జీ కూడా మనం గెయిన్ చేయాలి. సమస్యని తట్టుకునే ఎనర్జీ మనం గనక గెయిన్ చేసుకుంటే అది వచ్చినా కూడా మనం నిలబడగలం. అవగాహన లేదు, అప్పుడు పని చేసేటప్పుడు అవగాహన లేదు, కానీ తర్వాత తెలిసింది, వెంటనే రియలైజ్ అయ్యి ఆ పనిని మాత్రం ఆ పనిని మనం ఖచ్చితమైన వేలో గనక చేసినట్లయితే మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. ఎప్పుడైతే మనలో ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గినాయో అప్పుడు ప్రాబ్లం అనేది పెద్దదిగా కనిపిస్తుంది. ఇప్పుడు మనలో ప్రాబ్లం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ లెవెల్ నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోతుంది, లో అయిపోతుంది ఎనర్జీ. అది లో అయిపోయినప్పుడు ఎప్పుడైతే మనం దాని గురించే ఆలోచిస్తూ ఉంటే, ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఎనర్జీ లో అయిపోతుంది. మనకు తెలుసు సైంటిఫికల్గా సైంటిఫికల్గా చెప్పాలి అంటే మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు మనం గనక ఏదైనా ఫీల్ బాధతో కనుక ఉంటే ఉంటే మన ఎమోషన్స్ వల్ల ఒక టాక్సిన్ హార్మోన్ టాక్సిక్ హార్మోన్స్ అనేవి మన బాడీలో రిలీజ్ అవుతాయి. అది స్ట్రెస్ వల్ల ఆ టాక్సిక్ హార్మోన్స్ అనేవి మనలో రిలీజ్ అవుతాయి. అవి రిలీజ్ అవ్వడం వల్ల ఆ యొక్క హార్మోన్ల ప్రభావం అన్ని అవయవాల మీద పడుతుంది. అందుకే ప్రాబ్లం సమస్య వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా భయపడద్దు, టెన్షన్ పడద్దు, దాని గురించి ఆలోచించండి. సమస్య గురించి ఆలోచించద్దు, పరిష్కారం గురించి ఆలోచించండి. సమస్యను వదిలేసేయండి, వదిలేసేయండి, అదే లీవ్ it.
దాని పరిష్కారం ఏంటి అనేది కనుక మనం ఆలోచిస్తూ దాని మీద కనుక వర్క్ చేసుకున్నట్లయితే ఈ నెగిటివ్ ఎనర్జీ ఇలా ఉంటే మనం ఎప్పుడైతే వర్కింగ్ స్టార్ట్ చేసామో ఆ పాజిటివ్ ఎనర్జీ కనుక పెంచుకోగలిగితే ఆటోమేటిక్గా నెగిటివ్ జీరో అయిపోతుంది. ఇది మన సెల్ఫ్ అవేర్నెస్. మనం స్వయంగా మన అవగాహనతో మనం ఈ ఎనర్జీస్ అనేవి పెంచుకోవచ్చు. చాలామంది ఏం చేస్తుంటారంటే సమస్య ప్రాబ్లం రాగానే రెమెడీస్ వెతుకుతారు. Yes, correct. Remedies ఏం వెతుకుతారు? రెమెడీస్. నా దశ బాగోలేదు, నా టైం బాగోలేదు, అక్కడికి వెళ్ళి ఆ ఉంగరం పెట్టుకుందాం, ఈ తాయెత్తు కట్టుకుందాం, లేకపోతే మెడలో ఆయన దగ్గరికి వెళ్ళి ఆ తాయెత్తు కట్టుకుని, ఎస్ కట్టుకోవచ్చు. కానీ దానివల్ల రెండు రకాల ప్రభావాలు ఉంటాయి. మీరు ఒక జ్యోతిష్యులు మీకు చెప్పారు, ఈ ఉంగరం పెట్టుకోండి మీకు బాగా పనిచేస్తుంది, మీకు శాటర్న్ శని ఉంది బాగా పెట్టుకోండి ఉంగరం అని జ్యోతిష్యులు చెప్పారు, మీరు పెట్టేసుకున్నారు, అయిపోయింది ఆ రోజుతో. కానీ అక్కడ మీకు జరిగే విషయం తెలియదు. అదేంటంటే జ్యోతిష్యులు మీకు చె ఆయన కరెక్ట్గా చెప్పే ఉంటారు. అంటే మీరు ఏదైతే ఉంగరం పెట్టుకున్నారో ఆయన ఏ వేలుకు పెట్టుకోవాలి, ఏ మంత్రం జపించాలి అని కూడా చెప్తారు. బట్ అవన్నీ కూడా మనం నెగ్లెక్ట్ చేసేస్తాం. మనకల్లా మైండ్లో ఒకటే ఉంటుంది, ఉంగరం పెట్టుకున్నాను ప్రాబ్లం పోయింది, లేదా ఉంగరం పెట్టుకున్నా కూడా ప్రాబ్లం పోలేదు, ఇదే మైండ్లో తిరుగుతుంది. కానీ అక్కడ జరిగేది ఏంటి అంటే మీరు గనక ఏది కూడా చెడుది ఏది కాదు, ఏ వస్తువు కూడా చెడుది కాదు. మనం చేసే పనుల వల్ల, మన ఆలోచన విధానం వల్ల మాత్రమే దాంట్లోకి ఎనర్జీ వెళ్తుంది. అది ఫ్రీక్వెన్సీ. ఇప్పుడు సపోజ్ మీరు రాగి ఉంగరం పెట్టుకున్నారు, రాగి ఉంగరం పెట్టుకుని వేలుకు పెట్టుకున్న తర్వాత దాన్ని కొన్నాళ్ళు మీరేం క్లీన్ చేయకపోతే అదేమో యాక్చువల్గా బాడీలో హీట్ను లాగేస్తుంది. కాపర్ అనేది తెలుసు కదా అందరికీ, బాడీలో హీట్ను లాగేస్తుంది ఆ కాపర్. కానీ మీరు అదే కంటిన్యూ క్లీన్ చేయకుండా అలాగే పెట్టుకుని ఉంటే ఏమవుతుంది, చిలుము పట్టేస్తుంది. అది అది లోపల చిలుము పట్టేసి మనకి స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో దాని అర్థం ఏంటి, మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఏదైతే వస్తువు పెట్టుకున్నారో, మీరు బాడీకి ఏదైతే పెట్టుకున్నారో దానికి ఎనర్జీ ఇవ్వండి. మీ బాడీలోంచి అది నెగిటివ్ ఎనర్జీ తీసుకుంది. నెగిటివ్ ఎనర్జీని తీసుకున్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీని క్లీన్ చేయాలి కదా.
అవునా? క్లీన్ చేయాలి. ఆ క్లీన్ చేసినప్పుడే కదా మీకు అది మళ్ళీ పాజిటివ్, మళ్ళీ మీ బాడీలో నెగిటివ్ తీస్తుంది. మళ్ళీ మీరు దానికి మంత్రోపదే మంత్రోచ్చారణ ద్వారా కానీ, అభిషేకాల ద్వారా కానీ, లేదా different different types of techniques అనేవి ఉంటాయి వాటికి ఖచ్చితంగా. వాటిని కనుక మనం అనుసరిస్తూ కనుక మనం ఏది ధరించినా, ఏ మాల ధరించినా, లేదా ఏం ధరించినా కూడా మనకి ఉపయోగం, దానివల్ల ఉపయోగం అవుతుంది. కానీ ఎంతమంది చేస్తున్నారు? పెట్టేసుకుంటారు, తెలియదు, ఇంపాక్ట్ తెలియదు. దాని ఇంపాక్ట్ అది నెగిటివ్ని గ్రాప్ చేస్తుందా, పాజిటివ్ని గ్రాప్ చేస్తుందా, బాడీకి ఎలాంటి ఎనర్జీని ఇస్తుందా అనేది తెలియదు. అది అవగాహన. అలాంటి అవగాహన అనేది ఖచ్చితంగా మీరు అవేర్నెస్తో ఉండాలి. లేదు అవన్నీ మన వల్ల కాదు అంటారా, తీసేసేయండి మొత్తం. మీలో మీ ఎనర్జీని పెంచుకోండి. మొత్తం ఫ్రీక్వెన్సీ, మీ బాడీ ఫ్రీక్వెన్సీ మొత్తం పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో కనుక ఉంచుకుంటే, థాట్ ప్రాసెస్ని కనుక మార్చుకుంటే, ఎనర్జీని కనుక మీరు డైలీ కొన్ని టెక్నిక్స్ ద్వారా కనుక మీరు పాజిటివ్ ఎనర్జీని బాడీలో పెంచుకుంటూ ఉంటే, మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఉంటే ఏ ఉంగరం అవసరంలా, ఏ తాయెత్తు అవసరంలా. ఇది నేను ప్రాక్టికల్గా చేసి చెప్తున్నాను మీకు. ఎందుకంటే మన ఆలోచనే మన జీవితం. అలాగే మనం ఏదైతే ఆలోచిస్తామో యద్భావం తద్భవతి. ఆ యద్భావం తద్భవతి అంటే మనం ఏ దేని గురించి అయితే ఆలోచిస్తామో అదే ఫ్రీక్వెన్సీ మన విశ్వంలోకి వెళ్ళి యూనివర్స్ ద్వారా మనకి అదే మళ్ళీ రిటర్న్ వస్తుంది. యూనివర్సల్ లా ఇది. విశ్వం మనకి కావలసిన ప్రతి ఒక్కటి ఈ ఈ లోకంలో సిద్ధం చేసి ఉంచింది. ఈ విశ్వంలో మనకు ప్రతి ఒక్కటి సిద్ధం చేసి ఉంచింది. కానీ మనం ప్రాపర్ వేలో కనుక ఆలోచించినట్లయితే, మనం సెల్ఫ్ అవేర్నెస్తో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అదే వస్తువు, మీరు కావాలనుకున్న కోరికలు అన్నీ కూడా మీకు నెరవేరుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. బిలీఫ్. ఇక్కడ మీరు చేయాల్సింది నమ్మాలి. నమ్మకంగా మీలో ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని కనుక మీరు పెంచుకున్నట్లయితే, ఒక బిలీఫ్, నమ్మకంతో కనుక మీరు చేసే ప్రతి పనిలోనూ మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ అవేర్నెస్ మీకు ఎప్పుడైతే మీకు ఆలోచనలో మీకు వస్తుందో హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు ఏ విషయంలో అయినా సరే. ఇక రెండోది, ఇతరుల వల్ల వచ్చే సమస్యలు. కొన్ని కొన్ని విషయాల్లో మనం మొహమాటం కొద్దీ ఇతరుల చెప్పింది మనం చేస్తాం. అది రిలేటివ్స్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు. వాళ్ళు వాళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళ కోసం మనం ఏదైనా అను ఏమన్నా డౌట్ చెప్తే ఏదైనా అనుకుంటారేమో అనో, లేకపోతే వాళ్ళు చెయ్యకపోతే మనకి ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తారని అనుమానం పడడం వల్ల ఏదో విధంగా మనం వాళ్ళు మనకి మన అంతరాత్మ అనేది, మన సిక్స్త్ సెన్స్ అనేది ఖచ్చితంగా చెప్తుందండి. ఏదైతే మనం పని చేస్తున్నామో ఖచ్చితంగా మన సిక్స్త్ సెన్స్ అనేది వార్న్ చేస్తుంది. ఈ వే కరెక్ట్ కాదు నీకు, ఈ వేలో చేయకూడదు, ఈ వేలో వెళ్ళొద్దు నువ్వు అని వార్న్ చేస్తుంది. కానీ మనసు ఏమనంటుంది, అయ్యే అతను మన ఫ్రెండ్, అతను మన రిలేటివ్, చెప్ చేయకపోతే బాగోదు అని గనక కమిట్ అయ్యి గనక మనం వాళ్ళ మీద డిపెండెన్స్ అయ్యగా కనుక మనం చేసినట్లయితే దానివల్ల వచ్చే పర్యవసానాలు కొన్ని సంవత్సరాలు మనం ఇబ్బంది పడవచ్చు. ఖచ్చితంగా ఇది నిజం. కొన్ని సంవత్సరాలు మనం ఇబ్బందులు పడవచ్చు. అలా అని రిలేషన్ని దూరం చేసుకోవడం కాదు, ఫ్రెండ్స్ని దూరం చేసుకోవడం కాదు. ఎంతవరకు ఆలోచించాలి, ఎంతవరకు మనం కమిట్మెంట్ ఇవ్వాలి, మన కమిట్మెంట్ ఎదుటి వాళ్ళకి ఎంతవరకు ఇవ్వాలి, ఈ విషయం రైట్ అని నీ అంతరాత్మకు కనుక అని అనిపించినట్లయితే, నీ అవేర్నెస్, సెల్ఫ్ అవగాహనతో కనుక నువ్వు ఆలోచించి ఎస్ ఈ వే రైట్, ఇది చెయ్యొచ్చు అని కనుక నువ్వు అనుకున్నట్లయితే, నీకు నీవు సెల్ఫ్ కాన్ఫిడెంట్గా కాన్ఫిడెంట్గా నువ్వు చేయగలవు అని అనుకున్నట్లయితే వాళ్ళ సలహాలు తీసుకుని, మీకు ఎవరైతే సలహాలు చెప్తున్నారో వాళ్ళ సలహాలు తీసుకుని చేయొచ్చు. ఏ చిన్న వన్ పర్సెంట్ అయినా సరే ఇతరులు చెప్పేది ఇది రాంగ్ ఉంది అని గనక మీరు అనుమానం మీకు అనుమానం కలిగినట్లయితే ఖచ్చితంగా క్విట్ చేయండి. ఒక్కసారి ఒక్కసారి క్విట్ చేస్తారు. ఇప్పుడైతే ఒక మాటతోనే పోతుంది. రేపొద్దున అదే కనుక అది రాంగ్ వేలో కనుక మీకు డైరెక్ట్ చేసి ఉంటే కనుక అది సఫర్ అయ్యేది మీ జీవితాంతం సఫర్ అవుతారు.
అందుకని అందరూ కూడా ఇతరుల మీద డిపెండ్ అవ్వకండి. మీరు మీ self energies, self awareness, self confidence ఇవన్నీ కూడా మీరు బిల్డ్ చేసుకోండి. ఏ మనిషి తక్కువ కాడండి, ఏ మనిషి తక్కువ కాడు. సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ప్రతి మనిషికి అవే అవయవాలు ఇచ్చాడు, ప్రతి మనిషికి అదే జ్ఞానాన్ని ప్రసాదించాడు. కానీ మనం ఆలోచన, కొంతమంది ఆలోచన రైట్ వేలో వెళ్తుంటే కొంతమంది ఆలోచన అనేది డీవియేట్ అవుతుంది. రైట్ వేలో వెళ్ళిన ఈరోజు ఈరోజు కష్టపడచ్చు, ఈరోజు కష్టంగా ఉండొచ్చు మీకు రైట్ వేలో వెళ్ళడానికి. కానీ ఆఫ్టర్ that మీరు ఒక సక్సెస్ని చూస్తారు. ఎప్పుడైతే మన వే అనేది కరెక్ట్గా ఉందో, మన ఆలోచన అనేది కరెక్ట్గా ఉందో, మన సక్సెస్ లేట్ అయినా కానీ లేటెస్ట్గా మీరు తీసుకోగలుగుతారు. అదే మన ఆలోచన సరిగా లేకపోతే కొన్ని జీవితాలు ఇబ్బంది పడవచ్చు. కనుక మీ అందరూ కూడా సెల్ఫ్ ఎనర్జీస్ పెంచుకోవడానికి ట్రై చేయండి. మీలో ఉన్న టాలెంట్ని బయటకు తీయండి. ప్రతి మనిషి కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు నమ్మండి. మీ మీ మీద మీకు ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో అప్పుడు డెఫినెట్గా మీరు అనుకున్న గమ్యాన్ని అయితే చేరగలరు. మరి ఆ సెల్ఫ్ ఎనర్జీని ఎలా పెంచుకోవాలి, ఒకవేళ నెగిటివ్ ఎనర్జీలో ఉంటే దాన్ని పాజిటివ్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఎలాంటి గైడెన్స్ మీకు కావాలి అని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా N P M T V channel three six nine T V ఛానల్లో మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి ఉండడం జరిగింది. ఎంతోమంది నిపుణులు మీ సమస్యలకు, మీ ఇబ్బందులకు, ప్రాబ్లమ్స్కి అన్నిటికీ కూడా మీకు సమాధానం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు మోటివేషనల్ వీడియోస్ ద్వారా కానీ, మీరు క్లాసెస్లో కానీ మీరు పార్టిసిపేట్ చేస్తూ మీ యొక్క సందేహాలను అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో మీ అందరూ కూడా మా N P M T V three six nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారని ఆశిస్తూ సెలవు.